ఓం సక్తమవతితపదా పునంతో యత్ర ధీరా మనసా వాచమక్రతాత్రాసఖా ఆయస్సఖ్యాని జానతే భద్రేషాం లక్ష్మీర్నిహితాదివాచీ. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. గురుడు నవగ్రహాల్లో బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు మే 1వ తారీఖు నుంచి. మరి వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉందో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా గురుడు జన్మంలోకి ప్రవేశించిన తర్వాత మే 1వ తారీఖు నుంచి వారికి అనేక రకాలైనటువంటి బాధ్యతలు వహించాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అంతేకాదు, బద్ధకంగా ఉన్నా కానీ ఇతరుల పనులు చేసి పెట్టడం అనేటువంటిది చాలా సులభంగా చేసి పెట్టడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ సొంత పనులు పూర్తి కావు. కొన్ని కొన్ని విషయాల్లో అవమానాలు ఎదుర్కొంటూ ఉండాలి. కొన్ని కొన్ని విషయాల్లో అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటూ ఉండాలి. కాబట్టి అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళు చేసే పని మీద కాన్సన్ట్రేషన్ చేసి వాళ్ళ పని కోసం తాపత్రయపడకుండా ఇతరుల పని కోసం తాపత్రయపడేటువంటి మిత్రులు కానీ ఎవరైనా సరే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ప్రతిరోజు కూడా దత్తస్తవము అని దొరుకుతుంది. దత్తస్తవం, ఆ దత్తస్తవం ప్రతిరోజు కూడా చదవండి. ప్రతిరోజు కూడా దత్తస్తవం పారాయణ ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఎప్పుడు కుదిరితే అప్పుడు చేయండి. ఏ విధంగానూ కూడా మీరు మొహమాట పడద్దు. రోజు దత్తస్తవం చదివిన తర్వాతే మంచినీళ్లు తాగడానికి కూడా మీరు ప్రయత్నం చెయ్యాలి, అది గుర్తుపెట్టుకోండి. జన్మంలోకి గురుడు వస్తే చాలామందికి అనారోగ్య సమస్యలు వస్తాయి. అయితే వృషభ రాశి శుక్రుడి యొక్క రాశి కాబట్టి సాధారణంగా ఆ ఇంట్లోకి గురుడు ప్రవేశించిన తర్వాత వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే, ఏ పని చేసినా కానీ వాళ్ళ పని వాళ్ళు చేసేసినా కానీ గుర్తింపు అనేది ఉండదు. కానీ ఇతరుల పని చేయడం ద్వారా, అదే పని ఇతరులకి చేసి పెట్టడం ద్వారా వాళ్ళు లబ్ధి పొందడంతో పాటు పేరు ప్రతిష్టలు కూడా పొందుతూ ఉంటారు. అలాగే జన్మంలో గురుడు ఉండడం వల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. జన్మంలో గురుడు ఉండడం వల్ల అనేక రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందులు పడతారు. కాబట్టి ఆర్థికంగా జరిగినటువంటి నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతానికి గురుడు జన్మంలోకి ప్రవేశించిన తర్వాత వచ్చేటువంటి నష్టాల్ని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా ప్రతిరోజు దత్తస్తవం చదవండి. లాభాలు కూడా ఉన్నాయి. ఏం లాభం జరుగుతుందయ్యా అంటే, నిరుద్యోగ సమస్య నుంచి బయటపడతారు, ఖర్చుల నుంచి బయటపడతారు. అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా హాస్పిటలైజ్డ్ అయిపోకుండా, హాస్పిటల్లోనే ఉండి ట్రీట్మెంట్ తీసుకోకుండా ఇంటికి వచ్చే ప్రయత్నం చేస్తారు. అలాగే రాజకీయ నాయకులకి, కళాకారులకి బ్రహ్మాండంగా ఉంది. రాజకీయ నాయకులకి మంచి వర్చస్సుతో వాళ్ళు ఓటు బ్యాంక్ని ఉపయోగించుకుని మంచి అధికారంలోకి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వృషభ రాశిలో రోహిణీ నక్షత్రం వాళ్ళు ప్రధానంగా ఈ యొక్క వ్యాపార ప్రారంభాన్ని లేకపోతే వ్యాపారంలో నిష్ణాతులై మంచి మార్కులు సంపాదించడంతో పాటు ప్రజల నమ్మకాన్ని చూరగొంటారు. అంటే మీకు కావలసింది ఏంటో మీరు సంపాదించుకోగలుగుతారు. గురుడు జన్మంలో ఉండటం వల్ల వచ్చేటువంటి లాభాలు ఇవన్నీ కూడా. అంతేకాదు, నిరుద్యోగ సమస్య తీరి ఉద్యోగం ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మే 1 తర్వాత మీరు చూడబోయేటువంటి ఫలితాలన్నీ కూడా అటు నెగిటివ్ ఎంత ఉందో ఇటు పాజిటివ్ కూడా అంతే ఉంది. కాబట్టి ప్రతిరోజు కూడా దత్తస్తవం చదివినట్లయితే 50-50గా ఉన్నటువంటి మీ లైఫ్ని చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వృషభ రాశి వాళ్ళు విద్యా, ఉద్యోగ, వ్యాపారాల్లో రాణిస్తారు. కానీ ఇక్కడ విదేశాలు వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. వివాహ విషయంలో విదేశాలు వెళ్ళాలనుకుంటున్నటువంటి వాళ్ళు ఆగిపోవచ్చు. ఖచ్చితంగా వివాహం చేసుకుని విదేశాలు వెళ్ళేటువంటి వాళ్ళు జన్మంలో గురుడు ఉండబట్టి ఆ విషయాన్ని మరింత జటిలం చేసుకున్నట్టు అవుతూ ఉంటుంది. వివాహ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. శుభకార్యాలన్నీ కూడా పూర్తవుతాయి. కానీ విదేశాల్లో ఉన్న వాళ్ళని వివాహం చేసుకోవాలన్నటువంటి ఒక విధానాన్ని ప్రస్తుతానికి పక్కన పెట్టండి. అయితే వివాహం అయితే జరుగుతుంది, కానీ విదేశాల్లో ఉన్న వాళ్ళని చేసుకోకండి అని చెప్పేసి చెప్తున్నాను స్పష్టంగా. అలాగే విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు స్వదేశంలో ఉన్నటువంటి జనాన్ని చేసుకోవచ్చు, కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు విదేశీ యువతుల్ని లేదా యువకుల్ని చేసుకోకండి, మంచిది కాదు. కళారంగంలోనూ అటు సాహిత్య రంగంలోనూ మరి ఇతరమైనటువంటి క్రీడా రంగాల్లోనూ కూడా అద్భుతంగా రాణించేటువంటి అవకాశాలు ఉన్నాయి. రాజకీయంగా కూడా మంచి పలుకుబడి సాధించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు గురుడు వల్ల కలిగేటువంటి నష్టాల్ని మాత్రమే దృష్టిలో పెట్టుకోవడం అనేటువంటిది మంచిది కాదు. కానీ కుటుంబ కలహాలున్నా ఇంకేదైనా ఉన్నా కానీ వాటిని చక్కదిద్దుకునే ప్రయత్నం చేయండి. ఒకళ్ళ తప్పులు ఇంకొకళ్ళు ఎంచుకుని భార్యాభర్తలు కావచ్చు, అత్తాకోడళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వృషభ రాశి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. బద్ధకం అనేటువంటిది పనికిరాదు. ఏ విషయంలోనైనా సరే మీరు నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోవటం మేలు చేస్తుంది. భయానికి, ఆందోళనకి వీటన్నిటికీ కూడా తావివ్వకుండా మీరు చేసేటువంటి పని మీరు పూర్తి చేయండి. ఈ సంవత్సరం గురుడు వల్ల మీకు కలిగేటువంటి లాభం ఏంటి అనేది మీకు ఆల్రెడీ చెప్పాను. కానీ గురుడు వల్ల కలిగేటువంటి లాభం ఏంటి అంటే జన్మంలో ఉన్నటువంటి గురుడు వల్ల మీకు నిరుద్యోగ సమస్య తీరబోతుంది, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు తొలగబోతూ ఉన్నాయి. వాటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఏది ఏం చేసినా కానీ గురుడు వల్ల కలిగేటువంటి నష్టాల్ని ఈ సంవత్సరం తీరబోతూ ఉన్నాయి. అలా తీరిన తర్వాత ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మీరు ప్రతిరోజు దత్తస్తవం చదవటం మేలు చేస్తుంది. శుభం భూయ. జయ శ్రీ వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
ఈ సంవత్సరం అంటే క్రోధినామ సంవత్సరం సింహరాశి వాళ్ళకి గురుడు మే 1వ తారీఖు తర్వాత మేషరాశి నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. దానివల్ల కలిగేటువంటి కష్ట నష్టాలు, లాభ నష్టాలు ఏంటి అనేటువంటిది ఒకసారి చూసుకున్నట్లయితే సింహరాశి వారికి ప్రధానంగా నిరుద్యోగులకు ఉద్యోగ సమస్య తీరబోతోంది. అనేక రకాలైనటువంటి కష్టాలు తీరబోతూ ఉన్నాయి. అనాలోచితంగా చేసినటువంటి పనుల్ని మళ్ళీ రీట్రై చేసి, అంటే ప్రత్యేకించి మళ్ళీ ప్రయత్నం చేసి అన్నిటినీ కూడా పొందగలుగుతారు. కాకపోతే లాభాన్ని ఆశించే పని చేయకండి. మీరు మీ పని చేసుకుంటూ వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేయండి. ఇది చేస్తే లాభము, ఇది చేస్తే నష్టము అని వేరే చేసుకున్నట్లయితే మీరు ఎక్కడున్నారో అక్కడే ఆగిపోతారు. గురుబలం వల్ల మీరు చేసేటువంటి పనులకి తగినటువంటి ఫలితమే వస్తుంది. అనుమానాలు, సందేహాలు ఏమీ వద్దు, ఎవరు చెప్పినవి నమ్మద్దు. వ్యాపార విషయంలో చాలా జాగ్రత్తగా ముందడుగు వేస్తారు. కానీ ఆలస్యంగా అన్ని లాభాలు కలుగుతూ ఉంటాయి, ఆలస్యంగా అన్ని పనులు అవుతూ ఉంటాయి. కొద్దిగా సంయమనం పాటించి మీరు ముందడుగు వేయాలి. అలాగే విద్యార్థిని విద్యార్థులు ఏదైనా విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్నటువంటి వాళ్ళు అప్లై చేసినటువంటి 1-2 సార్లు రిజెక్ట్ అయినా ఈ సంవత్సరం ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళడం గ్యారంటీ. ఈ విధంగా గురుబలం వల్ల మీకు అనేక రకాలైనటువంటి లాభాలు కలగబోతూ ఉన్నాయి. ప్రత్యేకంగా ఇప్పుడు మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త ఏంటంటే, నిరుద్యోగులు చాలా పకడ్బందీగా మీరు కనుక ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినట్లయితే లేదా ఒక సమస్య గురించి ప్రయత్నించినట్లయితే అది తప్పకుండా మీకు కలిసి వస్తుంది. మీలో ఉన్నటువంటి ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఏ విధంగా చూసుకున్నా కానీ మీలో ఒక ఆనందకరమైనటువంటి, ఒక అద్భుతమైనటువంటి ఒక ఆనందకరమైనటువంటి అద్భుతమైనటువంటి యోగాలు కలగబోతూ ఉన్నాయి. కానీ అది గ్రాడ్యువల్గా, స్లోగా, మెల్లిగా కలగబోతూ ఉన్నాయి. ఈ సంవత్సరం చివరి వరకు కూడా వాటిని ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ చివరిలో మీరు పొందినటువంటి ఫలితాలు ఆనందకరమైనటువంటి ఫలితాలుగా ఉండబోతూ ఉన్నాయి. అయితే స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి మాట ఇవ్వకూడదు. ఈ రెండు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి రెండు విషయాల్ని కూడా మర్చిపోవద్దు. స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి, ఎవరికి పడితే వాళ్ళకి మాట ఇవ్వకండి. అనాలోచితంగా చేసేటువంటి పనుల వల్ల ఇబ్బందులు పడతారు. అప్పులు ఎవరికి ఇవ్వకండి. అనుకున్న పనులు ఆలస్యమైనా మీకు ఖచ్చితమైనటువంటి మంచి ఫలితాలు అయితే ఖచ్చితంగా రాబోతూ ఉన్నాయి. రాజకీయ నాయకులకి, వ్యవసాయదారులకి, వృత్తి వ్యాపారులకి అందరికీ కూడా మంచి యోగదాయకమైనటువంటి లాభాలు కలగబోతూ ఉన్నాయి. గురుబలం చేత మీకు మంచి మంచి కాలేజెస్లో కూడా సీట్లు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. చదువుకునేటువంటి వాళ్ళకి, విద్యార్థిని విద్యార్థులకి కూడా ఈ విధంగా మంచి యోగదాయకమైనటువంటి ఫలితాలు సింహరాశికి గురుడు వల్ల కలగబోతూ ఉన్నాయి. మరింత సమాచారం కోసం మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి నిత్యము కూడా శివారాధన చేయండి, దుర్గాదేవి ఆరాధన చేయండి. మరింత ఎక్కువగా భక్తిపూర్వకంగా దుర్గాదేవికి ఆరాధన చేసినటువంటి వాళ్ళకి మంచి ఫలితాలు లభించబోతున్నాయి. శుభం భూయాత్. జై శ్రీ.